C M voice మీ Nandam. నిన్నటి రోజు రాత్రి అర్ధ అర్ధరాత్రి నుండే ఆడబిడ్డలంతా ఆ కాలేజ్ నుండి బయటకు వచ్చేసారు. మొత్తం రాత్రి నుండి ఉదయం వరకు ఒకటే ఆందోళన, we want justice, we want justice, we want justice అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో హోరెత్తిపోయింది. అదే గుళ్ళ వల్లేరు కాలేజు, ఇంజనీరింగ్ కాలేజ్ అది. ఆ ఇంజనీరింగ్ కాలేజీలో దాదాపు పదహైదు వందల మంది ఆడబిడ్డలు చదువుతున్నారని చెప్పి తెలుస్తుంది. అక్కడ గత కొన్ని రోజులుగా ఈ సీసీ కెమెరాల్లో సీసీ కెమెరాల వదంతు పెద్ద ఎత్తున వచ్చేసింది. అసలు వాళ్ళ యొక్క వాష్రూముల్లో సీసీ కెమెరాలు పెట్టేశారని, దాంట్లో మూడు వందల వీడియోల్ని తీసేశారని పెద్ద వదంతు బయలుదేరింది. దీంతో ఆడ ఆడ చదువుతున్న బాలికలు మొత్తం ఫిర్యాదు చేశారు యాజమాన్యానికి. అయినా కానీ ఆ యాజమాన్యం పట్టించుకోలేదు. అసలు చాలా ఫేక్ గా చెప్పుకొచ్చినారంట. అందుకోసం తప్పని పరిస్థితుల్లో నిన్నటి రాత్రి మొత్తం బయటకు వచ్చేసారు. మొత్తం నినాదాలతో హోరెత్తారు. ఈ విషయం ముఖ్యమంత్రి గారికి వెంటనే తెలిసింది. వెంటనే తెలిసిన వెంటనే మన ముఖ్యమంత్రి గారు కొల్లు రవీంద్ర గారిని ఆ ప్రాంతానికి పంపించారు. వెంటనే ఆ ప్రాంతంలో బిడ్డ అక్కడుండే ఆడబిడ్డలతో అందరితో కూడా విచారణ మొదలు పెట్టారు. పోలీసులు రంగప్రవేశం చేశారు. పోలీసులు ఒక పక్క వెళ్ళి ఎక్కడెక్కడ కెమెరాలు ఉన్నాయి ఏమి అని చెప్పి పరిశోధన చేశారు. అయితే ఒక అనుమానం వచ్చేసింది, మొత్తం లైట్లంతా ఆపేసినారంట. ఆపేసి ఆడపోయి ఏడుంది ఏమనేది కనుక్కోవడానికి, కెమెరాల్ని కనుక్కోవడానికి ప్రయత్నం చేశారని, ఆ తర్వాత వాటర్ ఆ బాత్రూముల్లో ఉంటున్న నీళ్లు చెమ్మే షవర్లు షవర్లకు సంబంధించి కూడా ఇప్పి ఎత్తుకొని వెళ్ళిపోయినారు. కాబట్టి ఏమి లేదని చెప్పి ప్రకటించారు. అసలు కెమెరాలు దొరకలేదని ప్రకటించారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మొత్తం కెమెరాలు ఉన్నాయా లేదా, రహస్య కెమెరాలు పెట్టి ఎత్తేసినారా ఉందా, అసలు ఎవరు పెట్టారు, అసలు పరిచితుడేనా అపరిచితుడా, లేకపోతే ప్రేమికుడా ప్రేమికుడు కానివాడా, లేకపోతే అక్కడే చదువుతున్న విద్యార్థులా లేకపోతే బయట విద్యార్థులా, ఎవరు పెట్టారనేది పెద్ద ఇప్పటికీ అనుమానమే. అయితే పెట్టుంటే ఉండాలి కదా, ఉంటే ఆ దొరికిందా లేదా, అది పెట్టి ఎత్తుకొని వెళ్ళిపోయినారా? అది ఎప్పుడైతే ఫిర్యాదు చేశారో అప్పుడే వెంటనే అది రిమూవ్ చేసి తీసుకొని వెళ్ళిపోయినారు. ఇట్ట పలు అనుమానాల్ని రేకెత్తిస్తుంది ఈ వ్యవహారం. కాబట్టి ఏదేమైనా ఈ పద్ధతి ఈ విషయానికి వచ్చినప్పుడు యాజమాన్యం నిర్లక్ష్యంగా ఉందని, అదేవిధంగా పట్టించుకోలేదని, అక్కడ ఆ మామూలు కెమెరా ముఖ్యమంత్రి గారు ఏ విధంగా స్పందించారో అదే విధంగానే మన రాష్ట్ర మహిళా కమిషన్ గజ్జల వెంకటలక్ష్మి గారు స్పందించారు. సీరియస్ గా అక్కడికి వెళ్లి విషయాలంతా తెలుసుకున్నారు. వెంటనే అసలు అక్కడ ఆ సీసీ కెమెరాలు బయట నుండి వచ్చే వ్యక్తులకు సంబంధించి పనిచేస్తా ఉందా లేదా అని చెప్పి పరిశోధన చేస్తే అసలు బయట పెట్టిన సీసీ కెమెరాలు ఏవి పనిచేయడం లేదు, అసలు లోపల మాత్రం ఎట్లా పనిచేసినాయి, ఏంటి ఎవరు అమర్చినారని చెప్పేసి దీని మీద సరి సీరియస్ గా పరిశోధన చేయాలని చెప్పి గజ్జల వెంకటలక్ష్మి గారు ఆదేశించారు. ఆ విషయాన్ని ఆమె మాట్లాడుతున్నారు, నేరుగా చూడండి.
ఇక్కడ మినిమం నామ్స్ అన్నవి ఈ హాస్టల్ పాటించలేదు అన్నది మాత్రం ఫస్ట్ తెలుసుకోవాల్సిన అంశం. ఏదైతే ఖచ్చితంగా ఇంతమంది ఆడపిల్లలు ఉన్న ఒక హాస్టల్లో ఒక ఫ్లోర్కు ఒకరు కానీ ఇద్దరు కానీ మహిళా వార్డెన్స్ ఉండాలి, ఇన్ఛార్జెస్ ఉండాలి అన్న నామ్ ఎక్కడా కూడా ఇక్కడ పాటించట్లేదు. అదేవిధంగా సీసీ క్యాంప్స్ ఏదైతే వాళ్ళ ప్రొటెక్షన్ కోసం ఉపయోగించాల్సిన సీసీ క్యాంప్స్ పనిచేయట్లేదు. కానీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే మా బాత్రూమ్స్లో క్యాంప్స్ ఖచ్చితంగా బాధ్యత వహించ.
ఆంధ్రజ్యోతిలో అదే ప్రధానమైన వార్తగా హాస్టల్ బాత్రూంలో కెమెరా కళ్ళు, ఉళ్ళవల్లేరు కాలేజీ హాస్టల్లో హిడెన్ కెమెరాల కలకలం, ఇంజనీరింగ్ విద్యార్థుల తీవ్ర ఆందోళన, వీడియో వసతి గృహం మూడు వాష్రూముల్లో వీడియోలు తీశారని ఆరోపణలు, న్యాయం కోరుతూ గురువారం అర్ధరాత్రి నుంచే శుక్రవారం వరకు నిరసనలు. హుటాహుటిన స్పందించిన సీఎం చంద్రబాబు తక్షణం అక్కడికి వెళ్లాలని మంత్రి అధికారులను ఆదేశం. విద్యార్థులతో మంత్రి కొల్లు, కలెక్టరు, ఎస్పీ చర్చలు. ఈ చర్చల అనంతరం మొత్తం మీద విద్యార్థులు ఈ యొక్క పోరాటాన్ని విరమించినట్టుగా తెలుస్తుంది. ఈ ఏదేమైనా దీని మీద పూర్తి ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటువంటి జరిగే అవకాశాలు ఉన్నాయి. దీని మీద సరైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆ ముఖ్యమంత్రి గారు ఏదైనా సమాచారం అందిన వెంటనే నాకు నేరుగా పంపించండి అని చెప్పి ఆయన విద్యార్థులకు కూడా సమాచారం పంపించినారు. కాబట్టి ఇది ప్రధానమైన వార్తలుగా అన్ని పేపర్లలో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రధానంగా ఆ ఈ పక్కా స్కెచ్ తోనే జగన్ మనుషులను కాపాడేందుకు ముంబై నటి బలి, ఆ ముగ్గురు ఐపీఎస్లే వేధించారు అంటూ ఆమె వచ్చి ఆ మన పోలీసులకి వాగ్మూలం ఇచ్చినట్టు తెలుస్తుంది. మరో ఇద్దరు పోలీసు అధికారులు ఉన్నారు, వారి పేర్లు నాకు తెలియదు, మానసికంగా శారీరకంగా టార్చర్ చేశారు. ఆ కొందరు పోలీసులు నన్ను అభ్యంతరకరంగా ఫోటోలు వీడియోలు తీశారు. సజ్జన్ పై కేసు రాయి రాసి తీసుకోవాలని బెదిరించారు. పోలీసులకు వెల్లడించిన కాదంబరి జత్వానీ. బెజవాడలో పోలీసుల అధికారులకు వాగ్మూలం, ఎవరు ఎవరున్నా వదలొద్దు, జత్వాని కేసులో పారదర్శకంగా దర్యాప్తు చేయండి, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నేతలు, ఐఏఎస్లు ఎవరు తప్పు చేసినా చట్టం ముందు నిలబెట్టండి. మనం విద్యాసాగర్ పెళ్లి చేసుకుంటాను అన్నారంట. ఏమని కాదన్నాను కాదన్నాను నాపై వేధింపులు, కాదన్నాననే వేధింపులు అని చెప్పి చెప్పుకొస్తాంది. ఈ ఫోర్జరీ డాక్యుమెంటరీ అతడి సృష్టే. పోలీసులు నన్ను ముంబైలో కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు. నాటి విజయవాడ సిపి కాంతి రాణా అక్రమంగా కేసులో ఇరికించారు. నలభై ఐదు రోజు నలభై ఐదు రోజులు నా జీవితాన్ని దుర్భరం చేశారు. డబ్బు కోసం ఓ మహిళపై అక్రమ కేసు పెడతారా? నేడే పింఛన్ల పండగ. ఆ ఇప్పటికే దాదాపు ఐదు గంటల నుండే ప్రారంభించేసినారు ఇక్కడ లోకల్ గా ఉండే సచివాలయ సిబ్బంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజే, రేపు ఒకటో తేదీ, రేపు ఆదివారం కాబట్టి ఈ రోజే ఇచ్చేస్తా వస్తా ఉంటారు. దంచి కొట్టిన వాన పలు చోట్ల జీ జనజీవనానికి అంతరాయం. మొత్తం మీద చాలా పెద్ద వాన పడింది. మొత్తం అన్ని ప్రాంతాల్లో వంకలు వాగులు అంతా కూడా కొట్టుకొచ్చినాయి. ఆ జనజీవనానికి మాత్రం అంతరాయం కలిగిందని చెప్పేసి చెప్పుకొచ్చినారు. నిజం కూడా అది జరిగింది కూడా. రాష్ట్రానికి పచ్చతోరణం, పర్యావరణమే భావితరాల భవిష్యత్తు, యాభై శాతం పచ్చదనమే ప్రభుత్వ లక్ష్యం, జీవ వైవిధ్యానికి చిరునామాగా ఏపీ, నూట డెబ్బై ఐదు నగర వనాల అభివృద్ధి, రాష్ట్రానికి పదమూడు వన్య సంరక్షణ కేంద్రాలు, మూడు జాతీయ పార్కులు, ఆ రెండు జూ పార్కులు, టైలర్ టైగర్ పార్కు, ఏనుగుల సంరక్షణ కేంద్రం. సీఎం చంద్రబాబు మంగళగిరిలో ఘనంగా వన మహోత్సవం, చెట్ల పెంపకం సామాజిక బాధ్యత. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న వన మహోత్సవం ఆ మంగళగిరిలో జరిపారు. ఈ సందర్భంగా ఈ విషయాలంతా కూడా చెప్పుకొచ్చినారు మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు. ప్లీజ్ నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దు, ఎంపీలకు జగన్ వేడుకోలు. ఇప్పటికే నాకు కేంద్రంలో ఈ మాత్రం గౌరవం ప్రతిష్ట ఉందంటే ఈ పదకొండు మంది ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇద్దరు వెళ్ళిపోయినారు, ఇంకా వెళ్ళిపోతే చాలా ఇబ్బంది, వెళ్ళొద్దని చెప్పేసి మన మా ఎంపీలందరినీ, అంటే ఎంపీలు అంటే ఆ రాజ్యసభ సభ్యులందరినీ మన ఉప ముఖ్యమంత్రి కోరినట్టు వార్తా కథనం రాసుకొచ్చినారు. రాత్రిపూట డ్యూటీ భయం భయం. ఈ దేశంలో మూడి మూడింట ఒక వంతు మంది వైద్యులు అభద్రతతోనే మహిళా డాక్టర్లతో మరింత భయం. ఆత్మరక్షణ కోసం వెంట ఆయుధాలు, నలభై ఐదు శాతం ఆసుపత్రుల్లో డ్యూటీ రూములు, విశ్రాంతి గదులు కూడా కరువు, ఉన్న వాటిలో బాత్రూములు లేవు. ఆ ఐఎంఏ ఆన్లైన్ అధ్యయనంలో వెల్లడి. ఐఎంఏ అనే సంస్థ మొత్తం మీద అధ్యయనం చేస్తే మొత్తం వంద మందిలో ముప్పై మందికి పైగా మొత్తం భయాందోళనతో రాష్ట్రం అంతా ఉన్నారు, దేశమంతా ఉన్నారని. ఆ ఈ విషయంలో బాత్రూమ్లు కూడా లేవు, అదేవిధంగా వాళ్ళకి రక్షణగా వాళ్ళని విరామం తీసుకోవడానికి ఎటువంటి ఏర్పాట్లు లేవు అని చెప్పి చెప్పుకొచ్చినట్టు తెలుస్తుంది. అదే ఈ రోజు ప్రధానమైన ఈ ఆంధ్రజ్యోతిలో వార్తల్లో కూడా ఇది కూడా ప్రధానంగా ఉంది. నేడు ఫిషింగ్ హార్బర్ మహారాష్ట్రలో ఆ ఈ వర్చువల్ శంకుస్థాపన సీఎం పిఎం గారు చేశారు. పదహైదు ఇంకొక వార్త, ఆ పదహైదు వేల కోట్లు గ్రాంట్ గానే వచ్చిందని చెప్పేసి మన పీయూష్ కుమార్, మన రాష్ట్ర సంబంధించిన కార్యదర్శి అయినా ఆయన చెప్పుకొచ్చినట్టు మొత్తం అవన్నీ కూడా ఆ డబ్బులంతా కూడా ప్రభుత్వం గ్రాంట్ గానే ఇచ్చిందని. వాస్తవంగా అప్పు అని చెప్పేసి ఇప్పటి వరకు పత్రికల్లో కానీ అదే విధంగా అందరూ చెప్పింది కూడా అదే. అయితే అప్పు కాదు, అది గ్రాంట్ గా వచ్చిందని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఇంకో మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఆ కొంత కొంత మనకు ఇచ్చే వాటాలో కొద్ది కొద్దిగా పట్టుకుంటూ వస్తారు కాబట్టి అది మనకు కనబడదు, మనకు భారమే ఉండదు అని చెప్పుకొచ్చినారు. అయితే ఈ రోజు ప్రత్యేకంగా అసలు పూర్తిగా గ్రాంట్ అని చెప్పుకొస్తున్నారు. ఎంతవరకు నిజమో తెలియదు, వాళ్ళు వాళ్ళ ఎవరి మాటలు వాళ్ళు చెప్తున్నారు. ఆంధ్రజ్యోతిలో చూసిన వార్తలు మళ్ళీ సాక్షిలో ఇంకొక రకంగా ఉంది, వర్షన్ మారింది. రాక్షస రాజ్యంలో గుడ్ల గూపులో అంటూ ఆ హెడ్డింగ్ పెట్టారు. విద్యార్థుల వాష్రూముల్లో సీక్రెట్ కెమెరాలు, మూడు వందల వీడియోల రికార్డు. కృష్ణా జిల్లా గుళ్ళ వల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో దారుణం. ఈ ఘటన వెనుక అధికార పార్టీ చెందిన నేతలు ఉన్నారని చెప్పేసి చెప్పుకొస్తా ఉన్నారు వీళ్ళు. అదేవిధంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యార్థి తండ్రి టీడీపీ నేత కప్పిపుచ్చే పక్క కప్పిపుచ్చి పక్కదారి పట్టించేందుకు సర్కార్ యత్నాలు. అదే నేను మొదటే చెప్పాను కదా, కరెంట్ ఆపేసి ఆ షవర్లంతా తీసుకొని వెళ్ళిపోయినారు, ఈ విషయాలంతా ఉన్నాయి, వీడియోలు బయటకు తీ ఆ లీక్ అయినట్లు తల్లడిల్లుతున్న విద్యార్థులను వారం రోజుల క్రితమే యాజమాన్యం దృష్టికి తీసుకొచ్చినా పట్టించుకోకుండా ఉండిపోయినారు. నోరు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళనే అసలు వాళ్ళ మీద కేసు పెడతామని కూడా బెదిరించినారని చెప్పేసి ఒక పెద్ద ప్రచారం జరిగింది. అంత ఫేక్ న్యూస్, అబద్ధాలు అని కూడా చెప్పుకొస్తా ఉంటారని చెప్పేసి రాసినారు. ఆ ఇట్లా ఆందోళన ప్రజా సంఘాలు అంతా కూడా వీళ్ళకి ఎస్ఎఫ్ఐ ప్రధానంగా వీళ్ళకి తోడుగా పోయి నిలబడి వాళ్ళతో తరపున మాట్లాడడం, ధర్నా చేయడం అని చేసినట్టుండదు. అదే ఇంతకు ముందు కూడా చాలా సందర్భాల్లో స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా సంస్థ వీళ్ళకి అండగా నిలబడిందని చెప్పి తెలుస్తుంది. ఆ తర్వాత ఆ ఈరోజు వాంగ్మూలాలు మార్చేద్దాం, వాస్తవాలు కప్పిపెట్టేద్దాం. ఇంతకు ముందు మనం ఆంధ్రజ్యోతిలో చూసాం కదా, అదే విషయమే. ఐపీఎస్ లే లక్ష్యంగా భారీ కుట్ర, మాయా లేడీ కాదంబరి జత్వాని కేసులో వక్రీకరించే పన్నాగం. ఇందులో భాగంగా శుక్రవారం విజయవాడకు వచ్చిన కాదంబరి ఓ స్టార్ హోటల్లో బస కల్పించిన పోలీసులు. తాజాగా ఏం చెప్పాలో ఎలా చెప్పాలో బ్రీఫింగ్, సీసీతో భేటీ అనంతరం విచారణాధికారి ఎదుట హాజరు. మొదటే ప్లాన్ చేసి ఆమెకి ఏమేమి చెప్పాలని చెప్పి ట్రైనింగ్ ఇచ్చి ఆ విచారణ అధికారి దగ్గరికి పంపించినట్టుగా ఒక కథనం ఆ సాక్షి వాళ్ళు ఇచ్చి చెప్పుకొచ్చారు. అదేవిధంగా జువెల దిన ప్రారంభం జగన్ కళ సాకారం అంటూ ఒక వార్తా కథనం, ఆవిష్కరణలు పరిశోధనలు ఎస్బీఐ సహకారం ఆ అంటూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఆ లోకేష్ గారు బళ్ళలోకి వెళ్ళి ఎట్లా చదువుతా ఉన్నారు ఏమి అని విచారణ చేసి చూసినట్టు కనబడుతుంది. అందులో వీళ్ళు ఈ సాక్షి పత్రికలు మాత్రం మొత్తం గతంలో జగనన్న ఇచ్చిన పాఠశాలలు గతంతో పోలిస్తే నాడు నేడులో జరిగిన మార్పులు ఇవన్నీ కూడా లోకేష్ గారు గమనించారు. లోకేష్ సాక్ష్యం దీనికి అన్నిటికీ అని చెప్పి బ్యాగులు పరిశీలించడం, పాఠశాల, అదేవిధంగా ఆ క్లాస్ రూముల్లో ఈ ఐఎఫ్పి ప్యానల్ నిర్వహణ ఇవన్నీ కూడా చూశారు నేరుగా. కాబట్టి ఇవన్నీ కూడా జగనన్న పాలనకు సంబంధించి వాళ్ళు క్లాస్ రూమ్లు ఉంచిన తీరుకు సంబంధించి ఇదే సాక్ష్యాలు ఆ మన లోకేష్ గారే సాక్ష్యం దీనికి అని చెప్పేసి రాసుకొచ్చున్నారు. ఇది ఇది సాక్షికి సంబంధించిన ప్రధాన వార్తలుగా మనకు కనబడుతుంది. ఆంధ్రప్రభ ముసురు ఉపాధికి ఉసురు, నిరంతరం ముసురుతో కూలి పనులకు ఆటంకం, బంగాళాఖాతంలో బలపడ్డ అల్పపీడనం, జోరు వానలు. మామూలుగా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఆ దాంతో మొత్తం కూలీ వాళ్ళకి కూడా ఇబ్బంది వస్తా ఉందని చెప్పి భారత్ కు తొలి గోల్డ్ ఒక స్వర్ణం వచ్చిందంట. ఆ పారా ఒలింపిక్స్ అది జరుగుతుంది ప్యారిస్ లోనే. ఇంతకుముందు ఒలింపిక్స్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా జరిగింది. ఓన్లీ ఇప్పుడు ఆ మన ప్రాంతాలకు సంబంధించి ప్రాంతీయ ఆ ఒలింపిక్స్ ఇక్కడ మనకి స్వర్ణం వచ్చింది. నా మొత్తం నాలుగు పతకాలు వచ్చిందంట. ఆ జిల్లాలకు స్పెషల్ ఆఫీసర్లు, సీనియర్లు ఐఏఎస్లకు కీలక బాధ్యతలు, పాలనా యంత్రాంగానికి మరింత పదును, భాగస్వామ్య నిధులతో సరికొత్త ప్రణాళికలు, వైద్య విద్యా వైద్య రంగాలకు మొదటి ప్రాధాన్యత. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనుసరించిన విధానంతోనే ఉన్నత వర్గాల ద్వారా అట్టడుగు వర్గాల పేదలకు చేయూతనివ్వాలనే సంకల్పంతో సీఎం చంద్రబాబు అడుగులు. మనం గతంలోనే అనుకున్నాం కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు. ఆ భాగస్వామ్య నిధులు అంటే అదే ఫోర్ పి విధానం. ఈ ఫోర్ పి అంటే ఆ పబ్లిక్, ప్రైవేటు, ఆ పీపుల్స్ పార్ట్నర్షిప్. దీంతో ఆ ఈ విధానంతో మొత్తం ఆ అభివృద్ధి చేయాలనేది ప్రధానంగా టార్గెట్ పెట్టుకున్నారు. అదేవిధంగా మహిళా వాష్రూముల్లో రహస్య కెమెరాలు, అది ముందే మనం మాట్లాడుకున్నాము. ఆ నటి జత్వాని కేసులో కేంద్ర హోంశాఖ ఆరా, వైసీపీకి మరో షాకు. ఇద్దరు ఎమ్మెల్సీలు పద్మశ్రీ కళ్యాణ చక్రవర్తి రాజీనామా చేసి మండలి చైర్మన్ మోషిన్ రాజుకు రాజీనామా లేఖలు ఇచ్చినారంట. ఆ విద్యార్థులు సమస్యలపై ఆరా. ఆ మన ఆ లోకేష్ గారు అదే వెళ్ళారు కదా పాఠశాలకి విశాఖపట్నంలో, అది విషయము. మెడికల్ బిల్స్ బేరసారాలు. ఈరోజు ప్రజాశక్తిలో ఆ హాఫ్ పేజీ వచ్చింది, హాఫ్ పేజీ అడ్వర్టైజ్మెంట్ వచ్చేసింది. ప్రజాశక్తి దినపత్రిక నలభై నాలుగో వార్షికోత్సవ శుభాకాంక్షలు అని చెప్తూ ఒక పెద్ద హాఫ్ పేజీ అడ్వర్టైజ్మెంట్ వచ్చేసింది. దీంట్లో నారా లోకేష్ గారు ఉన్నారు. ఆ గుళ్ళ వల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో దారుణం అంటూ హెడ్డింగ్ పెట్టినారు. బాలికల వసతి గృహం వాష్రూమ్ లో రహస్య కెమెరాల కలకలం, అర్ధరాత్రి నుండి తెల్లవారుజాము వరకు విద్యార్థుల నిరసన, కృష్ణా జలాలు తేనె తుట్టెను కదిపారు అంటూ ఒక వార్త. అమరావతి నిర్మాణానికి నీటి పంపకాల లింకు, పులిచింతల పైన కన్ను, తెలుగు గంగకు లెక్కలేనని లెక్కలేనన్న బ్రిజేష్ ట్రిబ్యునల్, బీజేపీ విధ్వంస వ్యూహమా అంటూ ఒక అనుమానం రేకెత్తించే విధంగా ఈ వార్త. ఏమంటే మన కృష్ణా జలాలకి అమరావతి నిర్మాణానికి లింక్ పెట్టి బీజేపీ ఈ బ్రిజేష్ ట్రిబ్యునల్ చెప్పిందని చెప్పేసి ఈ వార్తా కథనము. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే రాష్ట్రానికి నీళ్ల పంపకం విషయంలో మన తెలుగు గంగ నీళ్లు, అదేవిధంగా అమరావతికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన నిధులు, వీటన్నిటికి లింక్ పెట్టి తెలంగాణ ఎన్నికలు జరగబోతోంది కదా, వాళ్ళకు లాభం చేకూర్చే విధంగా ఆలోచిస్తా ఉంటారు అనేది ఈ వార్త యొక్క సారాంశంగా కనపడుతోంది. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.